హాయ్ అండి, welcome to our channel. ఈ టాప్ ప్యాంట్ వచ్చేసి నేను స్టిచ్ చేశానండి. చూస్తున్నారు కదా, హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం మోడల్ హ్యాండ్స్ అనేది పెట్టమన్నారండి. ఇలా టాప్ బాటమ్ స్టిచ్ చేస్తే నేను 350 తీసుకుంటానండి. లైనింగ్ అనేవి వాళ్ళవేనండి. స్టార్ నెక్ పెట్టమన్నారు. ఫ్రంట్లో వచ్చేసి వాళ్ళు పైపింగ్ ఏం అడగలేదు, కానీ నేనే ఫస్ట్ కస్టమర్ కాబట్టి కొంచెం మంచిగా అనిపించాలనే ఆలోచనతో పైపింగ్ అనేది వేసానండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా స్టార్స్ ఉంటాయి కదండి, అలా 2 స్టార్స్ వచ్చేలాగా పెట్టమన్నారండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా హోల్స్ లెక్క పెట్టమన్నారండి. షేప్ వాళ్ళే చెప్పారు, అందుకోసమనే పెట్టానండి. చూస్తున్నారు కదా, హ్యాండ్స్కి వచ్చేసి వైట్ కలర్లో పైపింగ్ వేసానండి. ఫ్రంట్లో వచ్చిన లేస్ అనేది వైట్లో ఉంది కాబట్టి నెక్కి హ్యాండ్స్కి అలా వైట్ కలర్లో పైపింగ్ అనేది ఇచ్చేసానండి. చాలా అంటే చాలా బాగుందని చెప్పారు, ఫిట్టింగ్ కూడా బాగుందని చెప్పారండి. ఈ క్లాత్ ఇవన్నీ వాళ్ళే తెచ్చుకున్నారండి. బాటమ్ వచ్చేసి 2 మీటర్స్ ఉందండి. నార్మల్ ప్యాంటే స్టిచ్ చేయమన్నారు. చూస్తున్నారు కదా ఎంత నీట్ స్టిచ్చింగ్ ఉందో. ఫస్ట్ కస్టమర్ కాబట్టి కొంచెం మనం కూడా కొంచెం కేర్ తీసుకుని నీట్గా స్టిచ్ చేస్తే వాళ్ళకి కూడా కొంచెం మంచి ఒపీనియన్ అనేది వస్తుందండి. వేరియేషన్ వాళ్ళకి కూడా తెలుస్తుంది కదండి, రెగ్యులర్గా ఇచ్చే వాళ్ళు ఎలా స్టిచ్ చేస్తున్నారో, వేరే వాళ్ళ దగ్గర ఇస్తే ఎలా ఫిట్టింగ్ ఎలా ఉంటుందో, స్టిచ్చింగ్ ఎలా ఉంటుందో అవన్నీ వాళ్ళకి కూడా తెలియాలి. కాబట్టి మీరు కూడా ఎవరైనా కొత్తగా వచ్చిన కస్టమర్లు అయితే అలానే పాత వాళ్ళకి ఎలా పడితే అలా స్టిచ్ చేయమని నేను చెప్పనండి. పాత వాళ్ళ కొలతలు, వాళ్ళ ఇష్టాలు, వాళ్ళ ఆలోచనలు అవన్నీ మనకు ఆల్రెడీ తెలుస్తాయి కాబట్టి కొత్త వాళ్ళతో తెలియదు కాబట్టి మరి కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేయాలని నేను మాత్రమే చెప్తున్నానండి.